హాయ్ హలో ఫ్రెండ్స్, మన ఇంటి సీరియల్లో ఈరోజు రోజు జయం సీరియల్ చూసినట్లయితే ఏం జరగనుంది అంటే, పారు పక్కా ప్లాన్ ప్రకారమే రుద్రని అక్కడ ఒక హోటల్కి అయితే పిలిపించుకో ఉంటుందన్నమాట. అలా పిలవడంతో అంటే ఏదో బాధ ఎమోషనల్గా పిలిచి ఉండడంతో రుద్ర బాధపడుతూ అంటే టెన్షన్ పడుతూ అక్కడికైతే వచ్చేసాడనమాట. రుద్ర సార్ ఏంటి ఇంత కంగారుగా వెళ్తూ ఉన్నారు అనేసి గంగా కూడా ఆటోలో ఫాలో అవుతూ వచ్చేస్తుందనమాట. అలా రుద్ర కార్ తీసుకొని ఆ హోటల్కి రాగానే లోపలికి వెళ్ళిపోతూ ఉంటాడనమాట. రుద్రని చూసిన పారు అయితే తొందరగా వాళ్ళ ఫ్రెండ్కి కాల్ చేసి, నువ్వు అక్కడ హైడ్ అయి ఉండు, ఎందుకంటే రుద్ర వచ్చేస్తున్నాడు అనేసి అనగానే అక్కడ వాళ్ళ ఫ్రెండ్ అయితే కనిపించకుండా వేరే ప్లేస్లో దాక్కుని ఉంటుందన్నమాట. అలా గంగా రుద్ర మరియు పారు ఫ్రెండ్ లోపలికి గదిలోకి రాకముందే గంగా అక్కడ కర్టన్ వెనక దాక్కుని ఉంటుందన్నమాట. అలా రుద్ర లోపలికి రాగానే పారు ఫ్రెండ్ అయితే లోపలికి వచ్చేసి రాగానే పారు ఎక్కడుంది, పారు ఎక్కడుంది అనేసి రుద్ర అడుగుతూ ఉంటాడనమాట. ఏమో ఎక్కడికి వెళ్ళిందో తెలియదు అనేసి వాళ్ళ ఫ్రెండ్ అంటూ ఉంటే అప్పుడే రుద్ర అవునా సరేలే, సారీ ఫర్ the disturbance, నేను పారు ఎక్కడుందో చూస్తాను అనేసి అలా రుద్ర బయటికి వెళ్ళిపోతూ ఉంటే పారు వాళ్ళ ఫ్రెండ్ అయితే డోర్ అయితే క్లోజ్ చేసేస్తుంది అనమాట. ఏంటి ఈవిడ డోర్ క్లోజ్ చేస్తుంది అనేసి గంగా మరియు రుద్ర ఇద్దరు షాకింగ్గా చూస్తూ ఉంటారనమాట. అప్పుడే ఆవిడైతే ఇప్పుడే కదా వచ్చారు, అప్పుడే వెళ్ళిపోతారా అనేసి రుద్రని కౌగులించుకోవడానికి ట్రై చేస్తూ ఉంటుందన్నమాట. ఇక్కడ పారు అయితే పక్కా ప్లాన్ ప్రకారము పోలీసులకైతే కాల్ చేస్తుందన్నమాట. కాల్ చేసేసి సార్ పోలీస్ స్టేషన్ ఇది అనేసి అంటుందన్నమాట. అక్కడ పోలీసులు అవును అనే కానీ సార్ ఇక్కడ హోటల్లోన ఒక అమ్మాయిని రేప్ చేస్తున్నారు అనేసి అనగానే పోలీసులు అయితే అక్కడికి వచ్చేస్తూ ఉంటారనమాట. ఇక్కడ రుద్ర ఆవిడ్ని తోసేస్తుందనమాట, తోసేస్తాడనమాట. అలా తోసేయగానే ఆవిడ నువ్వు నేను చెప్పిన విధంగా వినవు కదా, నా మాట వినవు కదా, ఉండు ఇప్పుడే నీకు చూపిస్తాను అనేసి బట్టలైతే చింపేసుకుంటూ ఉంటుందన్నమాట. అదంతా చూసిన రుద్ర కూడా షాక్ అయిపోతూ ఉంటాడు. గంగ ఈవిడ ఇలా ఎందుకు చేస్తుంది అంటే ఈవిడతో ఎవరైనా చేపిస్తున్నారా అనేసి గంగ కూడా షాక్లో ఉంటుందన్నమాట. అలా బట్టలన్నీ చింపేసుకొని కాపాడండి కాపాడండి ఎవరైనా కాపాడండి అనేసి అలా బయటికి అరుస్తూ బయటికైతే పరిగెత్తి వెళ్ళిపోతుందనమాట. అలా డోర్ తెరవగానే డోర్ ముందు పోలీసులు చాలామంది జనం పారు మాస్క్ వేసుకొని వచ్చేసి ఉంటుందన్నమాట. అలా వాళ్ళని చూసేసి సార్ తొందరగా కాపాడండి సార్, ఈయన నన్ను అత్యాచారం చేస్తున్నారు సార్ అనేసి అంటూ ఉంటే అప్పుడే ఇదంతా ఈవిడ చేసిన అబద్ధం, ఈవిడ అబద్ధం చెప్తుంది అనేసి రుద్ర అంటూ ఉంటే అదంతా మీరు పోలీస్ స్టేషన్లో చెప్తురు కానీ ఫస్ట్ మీరు పోలీస్ స్టేషన్కి పదండి అనేసి రుద్రకి పోలీసులు అయితే వార్నింగ్ ఇస్తారనమాట. అప్పుడే గంగ లోపల నుంచి బయటకు వచ్చేసి ఆగండి సార్ మా ఆయన అనేసి అంటూ ఉంటుందన్నమాట. అంటే రాబోతున్న ఎపిసోడ్లోన ఇదంతా ఎవరు చేశారు, ఎవరి ప్లాన్ అనేసి ఆవిడ నుంచి పారు ఫ్రెండ్ నుంచి బయటికి రప్పివ్వనున్నారా లేదా అనేది చూద్దాము. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ సీరియల్ సన్నివేశాలు. Please like, share, subscribe my channel and thank you for watching.